నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గానికి ఎమ్మెల్సీ ఎన్నికల నిమిత్తం పార్టీ మన పార్టీ తరఫున ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత శ్రీ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారిని ఎంపిక చేయడం, మరి మనందరి ముందు ఆయనను గెలిపించుకొని రావాలని బాధ్యత పెట్టడం, దానికి సంబంధించి సన్నాహక సమావేశం ఇది. అందుకే చాలా లేటుగా నిన్న సాయంత్రమే ఈ సమావేశం నిర్వహించాలని నిర్ణయించుకొని హుటాహుటిన మీకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి కార్యకర్తకు పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఎన్నికంటేనే ఎగువ సభ, పార్లమెంట్లో చూస్తే రాజ్యసభ ఎగువ సభ, మరి రాష్ట్రంలో చూస్తే మరి మండల పరిషత్ అనేది, విధాన పరిషత్ అనేది ఎగువ సభ. శాసనసభకు ప్రజల నుంచి ఎన్నుకోబడతారు. మరి ఎమ్మెల్సీలు అంటే గవర్నర్ కోట, ఎమ్మెల్యే కోట, మరి గ్రాడ్యుయేట్స్ కోట, టీచర్స్ కోట. అంటే మన విధానపర నిర్ణయాలు మన శాసన సభ తీసుకోవాలంటే చాలామంది మేధావులు, అన్ని వర్గాల ప్రజలు అందరి ప్రాతినిధ్యంతో వాళ్ళ ఆలోచనతోని మరి మన శాసనాలు నిర్మించబడతాయి. ఆ శాసనాలే మనకు జీవోలు వస్తాయి, శాసనాలే మనకు సంక్షేమ ఫలితాలు ఇస్తాయి, శాసనాలే మనకు అభివృద్ధి ఫలితాలు ఇస్తాయి, ప్రజల జీవితాలని మెరుగుపరుస్తాయి. మరి అట్లాంటి సభకు చాలా ఆలోచన పరుల్ని, విద్యావంతుల్ని, సామాజ సామాజిక అవగాహన ఉన్న వాళ్ళని, ఒక క్రమశిక్షణ గల వాళ్ళని, ఒక నిబద్ధత గల వాళ్ళని అందరినీ కూడా పంపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సాధారణ ఎన్నికలు వేరు, ఈ ఎన్నికలు వేరు. ఈ ఎన్నికల్లో అభ్యర్థిని మనం ప్రాధాన్యత ఇచ్చి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మన అభ్యర్థి ఎవరు, ఆయన నడిపిస్తున్న సంస్థలేంది, ఆయన ఎంతవరకు మరి ఎంతమంది విద్యావంతుల్ని సమాజానికి అందించిండు, అవన్నీ కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రత్యర్థి అభ్యర్థి ఎవరు, ఆయన చేస్తున్నటువంటి నిర్వాహకం ఏంది, ఆయన చేస్తున్న వ్యవహారం ఏంది, అది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి.
వెన్నుపూస లాంటి వాళ్ళు. అందుకే నేను ఒకటే చెప్తుంటాను ఎప్పుడు తర్వాత, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నోనికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రోత్సహించినోనికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందో, ఖచ్చితంగా గుర్తింపు ఇచ్చే విధంగా పార్టీ నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడు చెప్తుంటాను. దానికి ఉదాహరణ నేనే. నేను ఇది కాంగ్రెస్ పార్టీ కోసానికి అప్పట్లో విఠల్ రెడ్డి గారితో పోరాటం చేసి కాలక్రమేణా ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నుంచి పోరాటం చేసుకుంటూ విద్యుత్ పార్టీలో కూడా పోరాటం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ మనుగడ కోసం కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా కాంగ్రెస్ పార్టీతో పాటు నేను కూడా రుణపడి ఉంటానని, వారి గుర్తింపు ఖచ్చితంగా ఉంటుందని కొంతమంది ఈ మధ్యలో గ్లోబల్ ప్రచారంతో కొంతమంది తికమక అవుతున్నారు. అలాంటి కాంగ్రెస్ కార్యకర్తలు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఎప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, నాకు పదవి వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గుర్తింపు ఇచ్చే విధంగా నేను కష్టపడతా, రాజిరెడ్డి గారు కూడా కష్టపడతారు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని దృష్టికి తీసుకెళ్తామని నేను ఈ సభాముఖంగా మీకు మాట ఇస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, మనము కాంగ్రెస్ పార్టీ కష్టం ఉన్నప్పుడు ఎవరు కష్టపడ్డారు, కాంగ్రెస్ పార్టీ జెండా ఎవరు మోసిండు, కాంగ్రెస్ పార్టీ కోసానికి కుటుంబాలు పక్కకు పెట్టి వారు తర్వాత కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఎవడు రోడ్డు మీద ఉన్నాడు అనే విషయం మాకు తెలుసు. రాజిరెడ్డి గారు కూడా ఈ మధ్యలో తర్వాత వారికి కూడా తెలుసు. వారు వచ్చిన తర్వాత మేము ఒకటే విషయం చెప్తున్నా, ఇక్కడ మనం ఈరోజు కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ తెలంగాణ ప్రాంతంలో
వెంటనే మరి ఈ నిర్వీర్యమైన విద్యా వ్యవస్థను ఏ రకంగానైనా మరి గాడిలో పెట్టాలి. అదేవిధంగా నేటి యువతనే రేపటి భారత జాతి భవిష్యత్తు కాబట్టి యువత నిర్వీర్యమైతే దేశము, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రము నిర్వీర్యమవుతుందనే ఉద్దేశంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవ అనుముల రేవంత్ రెడ్డి గారు మరి విద్యాశాఖను వారి ఆధ్వర్యంలో పెట్టుకుని ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం అయింది. ముందుగా పాఠశాల విద్య నుండి ప్రక్షాళన మొదలుపెట్టుకోవడం జరిగింది. పాఠశాలలు అస్తవ్యస్తంగా తయారై సరి అయిన ఉపాధ్యాయులు లేక, సిబ్బంది లేక, అరకొర వసతులతో మరి చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితులను చూసి మరి వారు వెంటనే అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా మరి దాదాపు ఆరు వందల కోట్లతో మౌలిక వసతులను ఏర్పాటు చేసి ఇమీడియట్గా అవసరమైన రిపేరింగ్లన్నీ చేయించి మొదటి మెట్టు మరి మనం వేసుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా కాలంగా వారి మెస్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ మరి సరిపో